Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభునామములో శుభములు తెలియచేయుచున్నాను. ఈరోజు పాఠ్యాంశము యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. ఆమెన్. ఎవడైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఒప్పుకొని ఉన్నాడో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు కూడా దేవునిలో ఉన్నాడు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు మన ఎడల ఆయనకున్న ప్రేమను మనము తెలుసుకొనిన వారమై అట్టి ప్రేమను మనము నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు, దేవుని ప్రేమయందు ఎవడైతే నిలిచి ఉంటాడో దేవుని యందు వాడు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క తీర్పు దినమందు మనమందరము ధైర్యము కలుగునట్లుగా ఈ ప్రేమలోనే మనము పరిపూర్ణత కలిగిన వారమై ప్రేమలో నిలిచి ఉన్నాము. ఏలయనగా ఆయన ఎట్టివాడో మనకు తెలుసు. మనము లోకస్థులమై ఉన్నప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు మనలను రక్షించి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న వారు కూడా ప్రభు అయిన క్రీస్తు వారిని ఎరిగి ఉన్నారు, కానీ ఆయన వద్దకు రాలేదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైన ప్రేమ వ్యర్థమైనది. ఈ లోక సంబంధమైన ప్రేమను గూర్చి నేను మాట్లాడుటలేదు. అది డంబమైనది, వ్యసనమైనది, ఆస్తుల కోసరము ప్రేమించేది, ధనము కోసరము, ఐశ్వర్య కోసము ప్రేమించేది లోక సంబంధమైన ప్రేమ. కానీ ఎవడైతే దేవుని కుమారుడని ఒప్పుకుంటాడో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. దేవుని ప్రేమ వానిలో నిలిచి ఉన్నదని నేను రూఢిగా తెలియపరుచుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन पहले यूहन्ना 4वां अध्याय में है।
जो कोई यह मान लेता है कि यीशु परमेश्वर का पुत्र है, परमेश्वर उसमें बना रहता है और वह परमेश्वर में। यीशु मसीह की जय। और जो प्रेम परमेश्वर हमसे रखता है, उसको हम जान गए और हमें उसकी प्रतीति है। यीशु मसीह की जय। परमेश्वर प्रेम है और जो प्रेम में बना रहता है, वह परमेश्वर में बना रहता है और परमेश्वर उसमें बना रहता है। यीशु मसीह की जय। उसी से प्रेम हम में सिद्ध हुआ कि हमें न्याय के दिन हियाव है, क्योंकि जैसा वह है, वैसे ही संसार में हम भी है। यीशु मसीह की जय। आमेन। Praise the Lord. Word of God. 1 John chapter 4. Whosoever shall confess that Jesus is the Son of God, God abides in him, and he in God. Praise the Lord. And we have known and have believed the love which God has to us. God is love, and he that abides in love abides in God. Praise the Lord. And God is him. Herein has love been perfected with us, that we may have boldness in the day of judgment, that even as he is, we also are in this world. Praise the Lord. Whosoever shall confess that Jesus is the Son of God, God abides in him, and he in God. And praise the Lord. Amen.